ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టులకు మరో ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టుల శిబిరాలను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. సుక్మా జిల్లాలో మావోయిస్టులకు చెందిన భారీ ఆయుధాగారాన్ని గుర్తించిన పోలీసులు దాన్ని స్వాధీనం చేసుకున్నారు. సుక్మా జిల్లాలోని మెట్టగూడ, దులేద్ గ్రామాల మధ్య ఉన్న అటవీ ప్రాంతంలో కూంబింగ్కు వెళ్లిన భద్రతా బలగాలు మావోయిస్టులకు చెందిన భారీ డంపును స్వాధీనం చేసుకున్నాయి. బ్యారల్ గ్రానైట్ లాంచర్లు, పేలుడు పదార్థాలకు ఉపయోగించే మందుగుండు సామాగ్రితో పాటుగా రేడియో ట్రాన్సిస్టర్లు, డ్రిల్లింగ్ మిషన్లు, జనరేటర్ను పోలీసు బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మావోయిస్టుల శిక్షణ కోసం ఏర్పాటు చేసిన ఎత్తైన టెంట్లను నరికివేశారు. గుడిసెలను ధ్వంసం చేశారు పోలీసులు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. మావోయిస్టుల శిబిరాలను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. కా ఈ కూంబింగ్లోనే భారీ ఆయుధ భాండాగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Khammam correspondent Naveen phone line అందిస్తారు. ఎస్ నవీన్, మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చు దీన్ని. భారీ ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ కూంబింగ్లో ఇంకేమేమి లభించాయి? మావోయిస్టులకు సంబంధించిన డీట్ పూర్తిగా డీటెయిల్స్ ఏంటి నవీన్?
ఎస్ పవన్, ఆయుధాలు అనేది ఆ నిన్ననే స్వాధీనం చేసుకున్నారు. పూర్తి స్థాయిలో కూడా నిన్న నుంచి కూడా భారీ ఎత్తున కూమింగ్ అయితే పోలీసులు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతానికైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా ప్రాంతంలో దాదాపుగా బట్టిగూడ అనే ప్రాంతం ఉంటుంది. బీజాపూర్ జిల్లాలోని బట్టిగూడ ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించినటువంటి శిక్షణ తరగతులకు సంబంధించి ఏదైతే ఉంటుందో వాళ్ళు ఆర్మీకి మొత్తం కూడా ఆ మావోయిస్టులు కొత్త రిక్రూట్మెంట్ చేసుకున్నా కానీ పాత వాళ్ళు కానీ వాళ్ళకు శిక్షణ ఇవ్వడానికి ఒక మైదానం ఎంచుకున్నారు. ఆ మైదానమే ఈ బాసుగూడ ప్రాంతంలో ఉంది. దాదాపుగా ఇరవై ఎకరాల్లో ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా ఇరవై ఎకరాల్లో అడవిని మొత్తం కూడా నరికి దట్టమైన అడవి ప్రాంతంలో, అంటే దండకారణ్య ప్రాంతం ఇదంతా కూడా మావోయిస్టులు కంచుకోట ఉన్నటువంటి ప్రాంతం అని చెప్పుకోవచ్చు. దాదాపుగా నలభై సంవత్సరాల కాంచి ఇది మావోయిస్టులు ఒక అడ్డా చేసుకుని ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కార్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, కార్యకలాపాలు కూడా నిర్వహిస్తున్నారు. మావోయిస్టులు ఎవరైతే రిక్రూట్మెంట్ అవుతున్నారో, పాత మావోయిస్టులు ఎవరున్నారో వాళ్ళకి గన్ గన్ షూటింగ్ తో పాటు ఆ శత్రువు మీద ఏ విధంగా దాడులు చేయాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక ట్రైనింగ్ సెంటర్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మావోయిస్టుల ట్రైనింగ్ సెంటర్ అని చెప్పుకోవచ్చు. ఈ బాసుగూడ అడవి ప్రాంతంలో దాదాపుగా ఇరవై ఎకరాల్లో ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఈ నేపథ్యంలో అక్కడ భారీ ఎత్తున కూమింగ్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఏదైతే దండకారణ్య ప్రాంతం ఉందో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆ పోలీసు బలగాలు అయితే మోహరించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. డైలీ కూమింగ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఈ రోజు ఏదైతే ఉందో నిన్న సుమారుగా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా అక్కడ పోలీ అక్కడ ఉన్న కేంద్ర బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టి ఆ మావోయిస్టులకు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ సంబంధించి కూడా ఆ ధ్వంసం చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తం కూడా పోలీసులు అధీనంలో తీసుకొని ఆ బాసుగూడ ప్రాంతంలో దట్టమైన అడవి ప్రాంతం, అంతా కూడా దండకారణ్య ప్రాంతం అని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతంలో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల మొత్తం కూడా చెట్లు నరికి ఆ ప్రాంతంలో భారీ ఎత్తున కూడా మావోయిస్టుల స్మారక స్తూపాలతో పాటు మావోయిస్టులు షెల్టర్ తీసుకుంటానికి భారీ షెడ్లు, అంతేకాకుండా వాళ్ళు వంటలు చేసుకుంటానికి కూడా పూర్తి స్థాయిలో కూడా అన్ని నిర్మాణాలు అక్కడ చేసి వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ అంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ కాల్పులు ఏ విధంగా చేయాలి, బ్లాస్టింగ్లు ఏ విధంగా చేయాలి, శత్రువుపై ఎలాంటి ఆ దాడులు చేయాలనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ అని చెప్పుకోవచ్చు మావోయిస్టుది. ఎక్కడైనా సరే ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో మావోయిస్టులు ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి అంటే ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవాలి. ఎవరు జాయిన్ అయినా సరే ఈ ఈ ప్రాంతం మొత్తం కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకుని ఇక్కడ నుంచి ఆ దళాలు ఆ ఏరియా దళాలకు సంబంధించి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా దాదాపు ఒక నలభై సంవత్సరాల కాంచి కూడా ఈ ప్రాంతాన్ని షెల్టర్ జోన్ గా తీసుకుని మావోయిస్టులు ఒక ట్రైనింగ్ సెంటర్ అయితే నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఆ సెంటర్ ను మొత్తాన్ని కూడా పోలీసులు అయితే ఆధ్వర్యంలో తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఆ స్మారక స్తూపం, భారీ ఎత్తున స్మారక స్తూపం దాదాపుగా దాన్ని రెండు నెలల పాటు కూడా కట్టారని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతుందో ఆ బట్టి కూడా వాసులు చెప్తున్నారు. ఆ ప్రాంతంలో రెండు నెలల కంచి ఆ ట్రైనింగ్ సెంటర్ గా సంబంధించిన అక్కడ ఒక స్మారక స్తూపం నిర్మించారు. ఆ స్తూపాన్ని కూడా ధ్వంసం చేశారు. ఆ ప్రాంతం మొత్తం కూడా సిఆర్పిఎఫ్ జవాన్లు అయితే మొత్తం కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.